Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక మొదటి భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం Mallavarapu Sitaram Kumar. Indian Economic Service ప్రతిష్టాత్మక పోటీ పరీక్షల్లో ఉన్నత స్థాయిన విజయ పతాకం ఎగురవేసి అసిస్టెంట్ డైరెక్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన ముచ్చటపూడి నరసింహమూర్తికి అదృష్టము అవకాశము రెండూ కలగలిసి వస్తే కదలని కాలానికి సైతం అడుగులు వస్తాయన్నట్లు ఒకటి తర్వాత ఒకటిగా ముంగిట రాలుతూన్న పూలపత్రాల్లా శుభప్రదమైన వార్తలు చేరుతూనే ఉన్నాయి. జువ్వి చెట్టు క్రింద తుమ్మచాప వేసుకుని ఆరగించే వన భోజనంలా అవి మోసుకొచ్చే పారవస్యాన్ని పూర్తిగా అనుభవించనీయకుండా అదృష్ట పద నిర్వచనాన్ని ఆశాంతం అర్థం చేసుకోనివ్వకుండానే ఒకటి తర్వాత ఒకటి ముప్పిరిగొంటున్నాయి. పూర్వ బంధాలే కాదు, కలబోసి వచ్చే అవకాశాలు పూర్వజన్మ సుకృతాలే అని నిరూపిస్తూ. ఇది కాదా కాలమహిమ? మొదటిది, తను కలలో కూడా ఊహించని రీతిన హైదరాబాదులోనే పోస్టింగ్ దొరికింది. రెండవది, తను ప్రయాసపడకుండానే ట్యాంక్ బండ్కి దగ్గరలో విశాలమైన 3వ గ్రేడ్ స్టాఫ్ క్వార్టర్స్ పళ్ళెంలో నారికేళ్ల శ్రీఫలం పెట్టి అందించినట్లు అలాట్మెంట్ చేతికందింది. దానితో పాటు పువ్వుకు తావి తోడైనట్టు గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేసి రిటైర్ అయిన అతడి తండ్రి నరసింహులు గారికి ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకునేందుకు అనువుగా జన సందడితో అలరారే లిబర్టీకి సమీపంగా ఉన్న బిల్డింగ్ కాంప్లెక్స్లో డౌన్ ఫ్లోర్ అందుబాటులోకి వచ్చింది. ఆయన క్లినిక్కి వెళ్ళి రావడానికి సౌకర్యంగా మంచి కండిషన్లో ఉన్న సెకండ్ హ్యాండ్ కారు కూడా తన కాలేజ్మేట్ ప్రమేయంతో తక్కువ ధరకు లభించింది. అంతటితో అదృష్టదేవత మరలి వెళ్ళిపోయిందా? లేదు. అంగణంలో అడుగులు వేస్తూ అక్కడే నిల్చుండిపోయింది కదలనంటూ. అతడి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి సచివాలయం దిగువనున్న గురజాడ అప్పారావు హైస్కూల్లో ఆఫీస్ ఇన్ఛార్జి పోస్టు వెతుక్కుంటూ చేతులు చాచి నిల్చుంది. ఆమె ప్రతిరోజు స్కూలుకు రాను పోను స్కూల్ మేనేజ్మెంట్ వాళ్లే కారు పంపే ఏర్పాటు చేశారు.
మళ్లీ మధ్యాహ్న భోజనం కోసం ఇంటికి వచ్చి పోయే శ్రమ కలగనీయకుండా గెస్ట్ రూమ్ కేటాయించి వర్కింగ్ లంచ్ కూడా ఏర్పాటు చేసి ఆ పట్టుతో టీచర్ ట్రైనింగ్ తీసుకున్న నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ నియామకం. ఇప్పుడేమో ముంగిట కట్టిన మామిడి తోరణంలా మరొకటి. అతడికి 3 నెలల స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రాంకి రమ్మని పిలుపు. ఎక్కడికని, ఎక్కడి నుంచని ఊహించడానికి కూడా వీలు కాని ప్రదేశం నుండి. USA. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు రావాలని, వచ్చి చూసిపోవాలని, వీలైతే అక్కడికక్కడే స్థిరపడిపోవాలని కలలు కనే అద్భుత అధునాతనమైన అభివృద్ధి చెందిన అగ్రదేశం. చాలామంది చూపుల్లో అదొక ఇంద్రలోకం, అవకాశాల కాణాచి. తన ఎరుకలో ఈ దేశానికి వెళ్ళడానికి తన కాలేజీ మెట్లు ఎంతమంది అరులు చాచి, ఎన్నిసార్లు కన్సులేట్లో ఇంటర్వ్యూకి హాజరై చివరికి వీసా దొరక్క చతికిలబడ్డారని. కానీ తన విషయంలో అదేమీ ఎదురు చూడకుండానే ఇంటి ముంగిట రెక్కలు కట్టుకుని వచ్చి వాలింది. ఏదో ఎక్కడో ఎప్పుడో జరిగి ఉంటుందంటారు గాని ఆశల శ్వేత సౌధాలను నలువైపులా విస్తరింపజేసిన అసలైన గోల్డ్ రష్ అంటే ఇదే కదా. కొడుకు ఎదిగాడని, ప్రయోజకుడయ్యాడన్న తలంపుతో ఆనందపూరిత మనస్కులైన నరసింహులు దంపతులిద్దరూ కొడుకుని అక్కున చేర్చుకుని ఆశీర్వదించి ఆ కమ్మటి కబుర్ని రాజమండ్రిలో ఉంటూ ఉన్న నరసింహమూర్తి పెదనాన్నకు జాప్యం లేకుండా అందజేశారు. అప్పుడు ఇప్పుడు అన్న ప్రసక్తికి తావు లేకుండా ఆది నుంచి వాళ్ళ కుటుంబానికి ఉన్న పెద్ద దిక్కు నరసింహులు అన్నయ్య భూషణంగారే. ఆయన విప్పారిన మనసుతో తమ్ముడి కొడుకుని మనసారా దీవించి అక్కడికి వెళ్తూ ఉన్న కారణం ఏదైనా ఐక్యరాజ్య సమితికి ఆయువు పట్టైన అమెరికా వంటి పెద్ద దేశంలో కొన్నాళ్లు ఉండి రావడం ఉద్యోగరీత్యా అన్ని విధాలా అనుకూల గుణాంశమేనని చెప్పి నరసింహమూర్తి వెళ్ళబోయే ప్రాంతం గురించి వాకబు చేసి కొన్ని వివరాలు కూడా అడిగి తెలుసుకొని అక్కడి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో చేరిన తర్వాత తను తీరిగ్గా మాట్లాడతానని ఫోను పెట్టేయబోయాడు. కానీ నరసింహమూర్తి పెట్టనివ్వలేదు. అదేమిటి పెదనాన్న, వివరాలు శాంతము అడిగి తెలుసుకుంటున్నారు, మీరెప్పుడైనా అక్కడికి వెళ్ళారా ఏమిటి? భూషణం టాక్ని కట్ చేశాడు. అదంతా చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు, కానీ ఒకటి మాత్రం చెప్తాను. అక్కడ నీకొక ముఖ్యమైన పని కాచు కూర్చుంది. నువ్వక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాలే. ఈ లోపల నీకొక ఉత్తరం పంపిస్తాను. అది చదివి ఎల్లప్పుడూ జారవిడుచుకోకుండా జేబులో పెట్టుకోవాలి అని చెప్పి ముగించి ఫోను నరసింహులకి ఇవ్వమన్నారు భూషణం గారు.
ఫోను తండ్రికి అందిస్తూ మనసున అబ్బురపడుతూ అనుకున్నాడతను. నక్కకు నాకలోకానికి మధ్య ఉన్నంత తేడాగల వాతావరణంలో మనుగడ సాగిస్తూ ఉన్న పెదనాన్నకు అమెరికా ఖండంలో ఉన్న చలి ప్రదేశం గురించి అంతలావు ఎలా తెలుసుకోగలిగాడో మరి. అసలాయనకు అమెరికా పట్ల ఆసక్తి ఎప్పుడు ఎలా కలిగిందో. నరసింహమూర్తికి స్పెషల్ కేటగిరీ కింద అప్లై చేసిన వారం రోజుల లోపల ఎటువంటి బాదరబందీ ఎదురుకాకుండా పాస్పోర్ట్ చేతికి అందింది. ఆ తర్వాత బేగంపేటలో ఉన్న అమెరికన్ కన్సులేట్లో దరఖాస్తు పెట్టుకున్న 3 రోజుల లోపల ఇంటర్వ్యూ ఫిక్స్ అయి 6వ రోజు అమెరికాకు వెళ్ళగలిగే వీసా స్పెషల్ కొరియర్ ద్వారా ఇల్లు చేరింది. వీసా అందుకున్న 3వ రోజు ఆఫీస్ వాళ్ళు సాదరంగా పిలిచి అందించిన ప్లేన్ టికెట్ తీసుకుని సహోద్యోగులు ఇచ్చిన టీ పార్టీకి హాజరయ్యి అదే రోజు రాత్రి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకున్నాడు నరసింహమూర్తి. పెట్టె, బేడ, స్వెట్టర్లు, 3 సూట్ కేసులు, ఒక రగ్గు, వాటితో పాటు తదితర సామాను 40 కిలోల బరువు దాటకుండా పదే పదే తూకం వేసుకుని పరీక్షించుకున్నాడు. బరువు కొంచెంగాని దాటితే ఎయిర్లైన్స్ వాళ్ళు అదే అదనుగా పెనాల్టీ రూపంలో మోత బాగానే మోగిస్తారని అతడు విన్నాడు. తెలిసి ఎందుకు తన పిలక వాళ్లకు అందివ్వడం? ఎయిర్పోర్టు సెక్యూరిటీ చెకింగ్ పూర్తి చేసుకుని లాంజ్లోకి ప్రవేశించే ముందు అతడు మర్చిపోకుండా జేబులో ఉంచుకున్న పెదనాన్న ఉత్తరాన్ని తీశాడు. కళ్ళు పెద్దవి చేసుకుని చదవసాగాడు. అయ్యా నరసింహమూర్తి, ఫోన్లో మరీ ఎక్కువగా వివరణాత్మకంగా మాట్లాడే అవకాశం లేదు కాబట్టి ఇది రాస్తున్నాను. మనం ఎప్పుడూ ఎదుటివారిలోని సకారాత్మక గుణాంశాలనే గుర్తించాలి. తతిమావన్నీ తుక్కు తూగరా వంటివే. సాధారణంగా దుర్యోధనుణ్ణి అహంకారి, అత్యాసపరుడనే అంటారు. కానీ అతడిలోని సద్గుణాన్ని కూడా గుర్తించాలి. అతడిలో వెల్లివిరిసిన స్వచ్ఛమైన స్నేహభావం, చివరి వరకు అతడి మిత్రుడు కర్ణుడి పట్ల చూపించిన విశ్వాసం. అదేవిధంగా శుక్రాచార్యుడు, అతడు రాక్షసుల గురువే కావచ్చు, కానీ మహాజ్ఞాని. ఆయన తన కూతురు దేవయానికి చెప్పిన సూక్తి ఇది: ఇతరులు కోపిస్తే కోపించకుండా, ఇతరులు నిందలు పలికితే మరి వాటిని విననట్లే మారు పలుకక, అవమానం పొంది కూడా హృదయమందు తలవకుండా ఉన్నవాడే సుమా భూమి యందు ధర్మమెరిగినవాడు. ఇక దీనిని ఎంతవరకు పాటిస్తావో నీ బాధ్యత. ఉత్తరాన్ని చదివి నవ్వుతూ జేబులో పెట్టుకుని పెదనాన్నగారికి ఫోన్ చేసి చెప్పాడు. ఆయన మాట ప్రకారమే స్వీట్స్ షాపు నుండి స్వీట్ ప్యాకెట్స్ తీసుకెళ్తున్నాడని, వాటిలో 2 కిలోల మైసూర్పాకు, 2 కిలోల లడ్డూలు, మరో 2 కిలోల పూతరేకులు, వాటితో పాటు మిక్చర్ కూడా కొనుక్కొని ఉంచుకున్నాడని.
అంతా చెప్పిన తర్వాత ఇంతకు వాటిని ఎవరింటికి వెళ్ళి ఇవ్వాలి, వాళ్ళెవరు, ఎక్కడున్నారు అని అడిగాడు నరసింహమూర్తి. దానికి ఫోన్లోనే భూషణం గారి నవ్వు వినిపించింది. నువ్వు మరీ టెన్షన్ అయిపోకురా అబ్బాయి, ఇదేమీ పెద్ద కొంప మునిగే పని కాదు. వాళ్లే వచ్చి నిన్ను కలుసుకుంటారు. అన్నీ ఒకళ్ళకే ఇవ్వనవసరం లేదు. వాటిల్లో కొన్నింటిని మీ సహా ట్రైనీలకో మరెవరికో పంచిపెట్టు. ఎంతటి గవర్నమెంట్ స్పాన్సర్డ్ క్యాండిడేట్స్ అయినా అక్కడి వాళ్ల పరిచయము సహకారము నీకు కావాల్సి ఉంటుందిగా. అలాగే పెదనాన్న. ఇంతకు ఆ వచ్చేవారెవరో చెప్పనే లేదు పెదనాన్న. చెప్పాను కదరా, ఆయన నా ఫ్రెండు, స్కూల్మేట్ కూడాను. నిన్ను చూడ్డానికి రిడ్జ్ మౌంట్ విలేజ్ నుండి వస్తాడు. మీ చిన్ననాటి నేస్తమేమిటి? విలేజ్లో ఉంటున్నారా? అబ్బా, విలేజ్ అంటే మనం అనుకునే విలేజ్ కాదోయ్. పకడ్బందీగా కట్టిన ఇండ్ల సముదాయాలను అక్కడి వాళ్ళు ముచ్చటగా విలేజీ అంటూ ఉంటారు. అందుకే అంటున్నాను, నువ్వేమో వినిపించుకోనంటున్నావు. నువ్వుగా వాళ్ళ ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేయకని. నువ్వు గాని పనిగట్టుకుని అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించావే అనుకో, నీకు దొరికే దినభత్యం గాలిలోకి పుసుక్కున ఎగిరిపోతుంది. అసలు ఆ బాదరబందీ నీకు అవసరమే లేదు. ఆయనే వస్తాడు. నీవు చేయవలసింది ఒక్కటే, నన్ను చూసుకున్నట్లు ఆయన్ను ట్రీట్ చేయి. ఇక నేనెందుకు ఇక్కడి నుంచి కంటతాపట్టినట్లు అన్నీ ఒప్పజెప్పడం? నీకక్కడ కొంచెం సర్ప్రైజ్ ఎదురవ్వాలనే గ్యాప్ ఇవ్వడం. ఓకే అలాగే అంటూ బదులిచ్చి ఫోన్ పెట్టేసి మనసులో మిక్కిలి అబ్బురపాటికి లోనయ్యాడు నరసింహమూర్తి. 2-3 ప్లేన్లు మార్చి పలు సెక్యూరిటీ చెకింగ్స్కి లోనై అక్కడికి వెళ్ళడమే పెద్ద సర్ప్రైజ్. ఇది చాలదని మరొక సర్ప్రైజ్ కూడానా? పెదనాన్నది మరీ చేదస్తం కాకపోతే. పెదనాన్నంతటి వయసు గల వ్యక్తిని గౌరవభావంతో చూడాలన్నా ఆ పాటి ఇంగితం ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్గా ఎదిగిన తనకు ఉండదా? ఏమో మరి, ఎంతైనా అమెరికా ఫ్రెండ్ కదా, ఏండ్లుగా అక్కడి పరిసరాలకు ఆనవాయితీలకు అలవాటు పడ్డవాడే ఉంటాడు కదా. ఆయనతో కొంచెం జాగ్రత్తగానే మెసులుకోవాలేమో. ఇక్కడి వాళ్ళు అక్కడి వాళ్ళు అన్న వ్యత్యాసం లేకుండా ఎక్కడి వాళ్ళైనా వయసు పైబడ్డవాళ్లు పెద్దరికం ఎక్కువగానే చూపిస్తారు, మన్నన ఎక్కువగానే ఎదురు చూస్తారు. భారతీయ మూలాలున్న వాళ్ళందరూ ఆ విషయంలో టచ్చీగానే ఉంటారు. ఎక్కడున్నా ఎలా ఉన్నా ఎమోషనల్ టెంపర్మెంట్ అనేది ఉంటుంది కదా, అది గుర్తించి మెసులుకోవడం ఉభయ తారకమేగా. ఆ కోవను చూస్తే అటువంటి విషయాల్లో అతడి తల్లి కూడా తక్కువ తినదేమీ కాదు. డైనింగ్ టేబుల్ పైన అన్నం వడ్డించడంతో సరిపెట్టుకోదు, కూరల్ని నింపిన గిన్నెల్ని వరుసగా పేర్చడంతో ఊరుకోదు.
అది తీసుకోలేదేం, ఇది మర్చిపోయావేం, అది ఆరోగ్యానికి మంచిదని తెలవదా, చిక్కుడుకాయల వేపుడు బాగుంటుంది, ఇదిగో వంజరం చేపపులుసు నీకిష్టమని బజార్లో వెతికి తెచ్చాను అంటూ హడావిడి చేసేస్తుంది. అప్పుడు తను స్పందిస్తాడు. అమ్మా, నువ్వెళ్ళి నాన్నగారిని గమనించు, నాకేది కావాలనిపిస్తుందో నేనదే తీసుకుంటాను. చిన్నప్పటినుంచి తింటున్నవాణ్ణి, నువ్వు వండిన కూరల రుచి ఎలాగుంటుందో నాకు తెలియందా? అయినా ఊరుకోదమ్మా. వీళ్ళందరి చూపుల్లో తనింకా చిన్న పిల్లాడిలాగే కనిపిస్తున్నాడేమో. తనొక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ అన్నది వీళ్ళెప్పుడు గుర్తిస్తారో మరి. అప్పుడు అదను చూసి మాధవి చొరకేస్తుంది. వంశోద్ధారకుడికి అడుగడుగునా రాచమర్యాదలా, రేపో మాపో మెట్టింటికి పోయే ఆడబడుచుకు బెంకాల. అమ్మ అప్పటికీ ఊరుకోదు. పనిగట్టుకుని వెళ్ళి దానికి ఒక మొటిక్కాయ పెట్టి మళ్ళీ తన ధోరణి అదే రీతిన సాగిస్తుంది. తల్లి ధోరణి సరే సరి, మరి పెదనాన్నగారు కూడా తనను చిన్న పిల్లాడిలా చూస్తే ఎలా? ఇక ఎవరికి వారు అలానే తనను ట్రీట్ చేస్తూ పోతే తను బతికి బట్ట కట్టవద్దు, స్కూల్ మేట్స్ ముందు కాలేజీ మేట్స్ ముందు పరువు దక్కించుకోవద్దు. కళ్ల ముందున్న ప్రపంచం వింత వింత శోభలతో కొండలు కోనలు దాటి గ్రహాంతర సీమల వైపు ఊహకందని వేగంతో దూసుకు వెళ్ళిపోతుంది. కానీ ఇచ్చటి ముచ్చటిపూడి వాళ్ళు మాత్రం ఇంకా అలాగే మార్పుకి తావివ్వకుండా ఏమీ జరగనట్లే ఎక్కడి వాళ్ళక్కడే ఉన్నారు. పాశ్చాత్య యువతీ యువకులు ఎక్కడ ఇష్టపడితే అక్కడే చర్చిలోనో మరెక్కడనో ఎంచక్కా పెళ్లి ప్రమాణాలు తీసుకుని ఆ తర్వాత తీరుబడిగా తల్లిదండ్రుల ముందుకు వచ్చి నిల్చుంటారు. ఆపై వాళ్లేమో బిక్కముఖాలు వేసి కోడలి పిల్లను ఆహ్వానిస్తూ కిక్కురు మనకుండా ఊరుకుంటారు. తను గాని తెగించి అలా చేస్తే ఇక్కడ ఏమవుతుందో మరి. మొదట పెదనాన్నే బెత్తం పట్టుకుని వెంటపడతాడు. ఆ తర్వాత నరసింహులు గారు అన్నగారికి వత్తాసుగా ఎగబీలుస్తూ వస్తారు. అందుకే నరసింహమూర్తి ముందు చూపుతో నిగ్రహించుకుంటూ ఆశల అలల్ని దరిచేరనివ్వకుండా, పాదాలు తడవనివ్వకుండా చూసుకుంటాడు. పెళ్ళింకా కాని తోటి లేడీ ఆఫీసర్ల నుండి సాధ్యమైనంత మేర తొలగి ఉంటాడు. తెలిసి అడుసు తొక్కనేలా, కాలు కడుగనేలా చూడాలి మిస్టర్ నరసింహులు మేడం వర్ధనమ్మ తన కోసం ఎటువంటి అమ్మాయిని వెతుకుతారో, ఏ ఊరి అమ్మాయిని వెతికి తీసుకువస్తారో. ఇక మాధవి ఎలాగూ ఉందిగా, అది మాత్రం ఆడబడుచు ఆధిపత్యాన్ని విడిచిపెట్టుకుంటుందా? అప్పుడు దాని రోల్ ఎలా ఉంటుందో అది చూడాలి.
ఉద్యోగంలో ఎదగవచ్చు, అనుభవంలో రాటుదేలవచ్చు, కానీ వీళ్ల చూపులోనే ఎదగడం కష్టం. అతడలా ఆలోచిస్తూ కూర్చున్నప్పుడు అనౌన్స్మెంట్ కాల్ వచ్చింది. గేట్ నెంబర్ 2 వద్ద నిల్చోమని. షర్టు గుండీలు వదులు చేసుకుంటూ లేచి నిల్చొని ఓ విషయం తలంపుకు వచ్చి మనసున అబ్బురపడకుండా ఉండలేకపోయాడు. అంతటి అత్యాధునికమైన అంతర్జాతీయ విమానాశ్రయం, యూరోపియన్ వాళ్ల స్థాయిని సైతం మించిన రీతిలో కట్టిన విమానాశ్రయం ఒక తెలుగువాడి నిర్మాణ సామర్థ్య ప్రతిబింబమే కదా. ఇది తెలుగువాడికి గర్వకారణమే కదా. తను వెళ్ళబోయేది పాశ్చాత్య దేశం, ప్రపంచ ప్రసిద్ధి పొందిన రాక్ స్టార్లు హడావిడి చేసే నిత్య నృత్యాల నిలయం. తనకు మళ్ళీ తెలుగు నుడికారాల సొబగుల్ని వినగల సువర్ణావకాశం ఎప్పుడు లభిస్తుందో నరసింహమూర్తికి మనస్సు మూలన దిగులేసింది. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. రాయప్రోలు వారి గేయం అతడి మనస్సుని ఆర్ద్రతతో నింపింది. మరికొద్దిసేపట్లో అతడెక్కిన లోహపక్షి నింగిని ఛేదిస్తూ మేఘాలను చెల్లా చెదురు చేస్తూ పైకి ఎగిరింది. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.